నమస్తే friends, welcome back to Blossom channel. ఇక్కడ శివలింగాలు చూడండి, కోటి శివలింగాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇది గుంటూరు జిల్లాలోని కోటి శివలింగ క్షేత్రాలండి. సకల సృష్టిని ఐశ్వర్యవంతం పరిచేది పరమేశ్వరుడే. సర్వం శివమయం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ విశ్వమంతా ఈశ్వరుని కృప వల్లే కొనసాగుతూ ఉందండి. మన రాష్ట్రంలో నలుమూలల శైవ క్షేత్రాలు వర్ధిల్లుతున్నాయి. గుంటూరు జిల్లాలో తాతయ్యపాలెంలోని శ్రీ రాజరాజేశ్వరి సమేత కోటిలింగేశ్వర స్వామి ఆలయం అండి. బా, ఒకే సైజుతో శివలింగాలు ఎంత అందంగా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడ చూడండి గణపతి, సిద్ధి గణపతి, గణపతి కూడా ఇక్కడ ఎక్కువగా ఉన్నారండి. ఉచ్చి ఉచ్చిష్ట గణపతి. ఇక్కడ చూడండి విఘ్న గణపతి. గణపయ్యలు ఎంతమంది ఉన్నారు. క్షిప్ర గణపతి. చుట్టూ గణపతులు ఉన్నారండి. హేరంబ గణపతి. శివలింగాలు చూడండి. శ్రీ మహాగణపతి, విజయ గణపతి, నృత్య గణపతి స్వామివారు, ఊర్ధ్వ గణపతి స్వామివారు. ఇక్కడ చూడండి శివలింగాలు ఎంత బ్రహ్మాండమైన పుణ్యక్షేత్రం అండి. ఈ కార్తీక మాసంలో శివాలయాలను దర్శిస్తే మనకు ఎంతో పుణ్యము లభిస్తుంది. ఇక్కడ శివలింగాల ప్రతిష్ఠ కూడా జరుగుతూ ఉంటుందండి. మనం ఎవరైనా ఇక్కడ శివలింగాలు పెట్టాలంటే అక్కడ ఉన్న వారిని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు విషయాలు చెప్తారండి. ఇక్కడ చూడండి శివుడు. ఇక్కడ అమ్మవారు. ఇక్కడ చూడండి స్ఫటికలింగము. ఇది అద్దాలు లోపల ఉందండి, అద్దాల మేడలో. ఏకాక్షర గణపతి, వరగణపతి స్వామివారు, శ్రీ గణపతి స్వామివారు. చుట్టూ ఇలా గణపయ్యలు ఉన్నారండి. క్షిప్రసాద గణపతి స్వామివారు.
ఏకదంత గణపతి, సృష్టి గణపతి స్వామివారు, ఉద్దండ గణపతి స్వామివారు, రుణమోచన గణపతి స్వామివారు, ఢుండి గణపతి స్వామివారు, ద్విముఖ గణపతి స్వామివారు, త్రిముఖ గణపతి స్వామివారు. ఎంత అద్భుతంగా ఉందోనండి ఈ శివాలయంలో. శ్రీ సింహ గణపతి స్వామివారు, యోగ గణపతి స్వామివారు, దుర్గా గణపతి స్వామివారు, సంకటహార గణపతి స్వామివారు. ప్రతి శివరాత్రి రోజు కూడా ఆత్మలింగాన్ని మనము ఇక్కడ చూడొచ్చండి. మొత్తము ఒకే సైజులో శివలింగాలు ఎన్ని ఉన్నాయో చూడండి. నాగదోషం ఉన్నవారు కూడా ఒక్కొక్క లింగాన్ని ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ట చేపిస్తారు. పదివేల పాలరాతి శివలింగాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇటు చివరి నుంచి అటు చివరి వరకు చూడండి, ఒకే సైజుతో శివలింగాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. కర్ణాటకలో కూడా కోటిలింగాలు ఉంది, దానికన్నా ఇక్కడ ఇంకా బాగా ఉన్నాయండి శివలింగాలు. అందరూ చూడదగిన ప్రదేశం ఇది.